సెల్ స్వాగతం ఏపీ కూటమి సీఎం నారా చంద్రబాబు నాయుడు ఈ ఏడాది పాలనలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు కానీ ఉన్న ఉద్యోగాల్లో మూడు లక్షలకి పైగా ఉష్కాకి కాకి ప్రభుత్వ ఉద్యోగాలకి మనపై విషయాన్ని నింపి ఏవేవో ఆశలు పెట్టాడు కానీ ఇప్పుడు ఆ ఉద్యోగులే చంద్రబాబు తీరుతో తల పట్టుకుంటున్నారు ఏపీ వైసీపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు హయాంలో ఈ ఏడాదిలో ఒక హైగా ఈయన వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఈయన ఊడబెరికింది ఎంతమందియో తెలుసా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉద్యోగాలు కాకి ఈయన వస్తానే పదహైదు వేల మంది ఏపీ బ్రివరేజెస్లో పనిచేస్తా ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ హూష్ కాకి ఈయన వస్తానే రేషన్ షాపుల్లో రేషన్ బండ్లు పెట్టుకుని నడిపిస్తూ ఉన్న తొమ్మిది వేల ఎనిమిది వందల మంది వాహనాలు ఒక్కొక్క వాహనంలో ఇద్దరు పనిచేస్తారు ఇరవై వేల మంది ఉద్యోగాలు కాకి ఈ మనిషి వచ్చిన తర్వాత ఉద్యోగాలు కొత్త ఇవ్వడం దేవుడెరుగు కానీ ఉన్న ఉద్యోగాలు ఏకంగా మూడు లక్షల పైసలకు ఉద్యోగాలు హూష్ కాకి ఈయన వచ్చిన తర్వాత ఉద్యోగస్తులు ఆ టైంలో ఉద్యోగస్తులకు ఏమేమో చెప్పి మన మీద విషం నింపి వాళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు మోసం చేసినాడు వాళ్ళ పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే ఈరోజు కొత్తగా ఒక్కరికి కూడా ఇంతవరకు అయ్యారిచ్చిన బోల పిఆర్సీ లేదు ఐఆర్ లేదు మూడు డిఏలు పెండింగ్ బకాయిలు పెండింగ్ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈరోజు ఎందుకు అయ్యే తెచ్చుకున్నాం ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు అని చెప్పి తలపట్టుకుంటా ఉన్నారు ఈరోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని ఇంతవరకు ఏ వర్గం కూడా సాటిస్ఫైడ్గా లేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి మరోవైపున విచ్చలు పెట్టి కరప్షన్ ఎక్కడ ఏది వదలడంలా ఇసుక వదలడంలా మట్టి వదలడంలా సిలికా వదలడంలా క్వాడ్స్ వదలడంలా లిఖర్ వదలడంలా రాజధాని గురించి నేను చెప్పాల్సిన పనుల మన సుదీర్ఘంగా రెండు గంటల సేపు చెప్పిన ఏ రకంగా కొత్త కొత్త పద్ధతుల్లో ఏదో స్కాములు చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఎక్కడ ఏది వదలకుండా విచ్చులు పెట్టి కరప్షన్ జరుగుతూ ఉన్నాం ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఇంత మంచి చేసిన మనకే ఇంత మంచి చేసిన మనకే ఇవన్నీ ఏవీ లేవు మన హయాంలో లేవు కాబట్టే మీ అన్న మీ తమ్ముడు మీ బిడ్డగా ఉన్న మీ జగన్ రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల బట్టలు నొక్కగలిగాడు చంద్రబాబు నాయుడుకు మనకు తేడా ఏమిటి ఎందుకు ఇద్దరు ముఖ్యమంత్రులు మరి ఎందుకు జగన్ నొక్కగలిగాడు ఎందుకు చంద్రబాబు నొక్కలేకుండా కారణం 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 జగన్ ఆశపడింది ఏదానికో తెలుసా జగన్ ఆశపడింది కీర్తి కోసం చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో బ్రతికే ఉండాలని తాపత్రయబడ్డాడు మీకు అందుకే ఎక్కడా కూడా రాజీ పండ్ల రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు బటన్ నొక్కగలిగాడు మీ జగన్ కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు బటన్ నొక్కలేకున్నాడు అంటే కారణం ప్రతి విషయంలోనూ కూడా దోచేసుకోవడము దోచేసుకునేది పంచుకోవడము ఇది జరుగుతూ ఉంది రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు కూడా ఫస్ట్ టైం తగ్గుముఖం దేశం మొత్తం పదకొండు శాతం దేశం మొత్తం పదమూడు శాతం పదమూడు శాతం ఆదాయాలు దేశం మొత్తం ఆదాయాలు పెరిగితే మన రాష్ట్రంలో ఆదాయాలు కేవలం మూడు శాతం పెరిగాయి ఎందుకు మన రాష్ట్రంలో ఆదాయాలు పెరగడం లేదంటే కారణం రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రాష్ట్ర ఖజానాకు రావడంలా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గజ దొంగల మొట్ట జోబులు లేకపోతూ ఉంది కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉంది ప్రతి అడుగులోనూ ఇదే కనిపిస్తూ ఉంది ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇంత మంచి చేసిన మనకే ఒక్కొక్కసారి ఈ మాదిరిగా ప్రతిపక్షంలో కూర్చోని పరిస్థితి వస్తే ఇక ఏ మంచి చేయని ఈ మనిషి అన్ని అబద్ధాలు మోసాలు చేసే ఈ మనిషిని రేపొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు తంతే ఇంక ఎంత దూరంలో ఉపయోగపడతాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను వేరే చెప్పాల్సిన పనుల రేపొద్దున ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రజలు ఈ పక్క తంతే డిపాజిట్లు కూడా రాని పరిస్థితులు ఆ పక్క పడతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఈసారి జగన్ టూ ఓలో మాత్రం అలా ఉండదు సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రజలే కాదు ఈసారి కార్యకర్తలు మాత్రం అందరికన్నా పై స్థానంలో ఖచ్చితంగా ఉంటాడని మాత్రం చెప్తాను అంతేకాదు ఈసారి కార్యకర్తలు బాగోగులు ఒక్కటే కాదు చూసుకునేది ప్రతి కార్యకర్తకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఇవాళ జరుగుతూ ఉన్న అన్యాయాలను నేను చూస్తూ ఉన్నా మీకు జరిగిన ప్రతి కష్టం నేను గమనిస్తూనే ఉన్నా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా రోజు ప్రతిపక్షంలో ఉండాం అవతలోని అధికారం అవతలోడు కష్టాలు పెడతాడు అధికార దుర్వినియోగం చేస్తున్నాడు పర్వాలా తీసుకుంటా ఎవడు అన్యాయం చేసినా కానీ మీ అందరికీ చెప్తా ఉన్నా నేను రెడ్ బుక్ అనను కానీ మీ ఇష్టం వచ్చిన బుక్లో పేరు రాసుకోండి మీరు ఏ పుస్తకంలో పేరు రాసుకున్నా పర్వాల దాని తర్వాత మాత్రం మనం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వడ్డీతో సహా మళ్ళా చెప్తానా వడ్డీతో సహా వడ్డీతో సహా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తామని మాత్రం ఖచ్చితంగా చెప్తాను చేసిన వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ వాళ్ళను కూడా వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ వాళ్ళను కూడా సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా అందరినీ తీసుకొస్తాం తీసుకొని వచ్చి చట్టం ముందర నిలబెడతాం అన్యాయం చేయడాని కోసం వీళ్ళకు యూనిఫామ్ ఇవ్వాల న్యాయంగా ధర్మంగా పాలన చేయడం కోసం యూనిఫామ్ ఇచ్చారు మన హయాంలో ఎలా చేసాం మనం పాలన మన హయాంలో జగనన్నకు చెబుదామని ఒక నెంబర్ ఇచ్చిన స్పందన అని చెప్పి ప్రతి వారం కలెక్టర్ దగ్గరికి పోయి చెప్పుకునే అవకాశం ఇచ్చినాం అందరికన్నా అత్యధికంగా చెప్పింది ఎవరు తెలుగుదేశం వాళ్ళే అందరికన్నా ఎక్కువ చెప్పింది తెలుగుదేశం వాళ్ళే జగన్ నాకు చెబుదామని చెప్పి ఫోన్ చేస్తే చాలు అవతల ఎమ్మెల్యే అడ్డుకున్నా కూడా వాళ్ళకి మంచి చేసింది మన హయాంలో జరిగింది స్పందనలో అత్యధికంగా కంప్లైంట్ చేసింది వాళ్ళు ఎమ్మెల్యే లాంటి వాళ్ళు అడ్డుకున్నా కూడా వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళని కాదని మంచి చేసింది మీ జగన్ అని ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఈరోజు ఏం చేస్తా ఉన్నారు ఈరోజు నిజంగా వీళ్ళు చేస్తూ ఉన్న అన్యాయాలకు ఖచ్చితంగా వీళ్ళు వడ్డీతో సహా వీళ్లకు అర్థమయ్యేట్టుగా జరిగితేనే రేపొద్దున ఇంకొకసారి ఈ తప్పులు చేయకుండా రాష్ట్రం బాగుపడుతుంది